ఉమ్మడి మెదక్ జిల్లాను భారీ వర్షాలు ముంచెత్తాయి. హవేలీ ఘన్పూర్ మండలంలో ఇరవై ఆరు పాయింట్ ఒక్క సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. కుండపోత వర్షాలకు మెదక్ జిల్లాలోని వాగులు పొంగి పొర్లి అనేక గ్రామాలు నీట మునిగాయి. గంగమ్మ వాగు ఉధృతికి దూప్ సింగ్ తండా జలదిగ్బంధనంలో చిక్కుకుంది. అనేక గ్రామాల్లో వరదల్లో చిక్కుకున్న వారిని ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కాపాడాయి. మెదక్ జిల్లా నలభై నాలుగో నంబర్ జాతీయ రహదారిపై వరద నీరు నిలిచి రాకపోకలు నిలిచిపోయాయి.
ఉమ్మడి మెదక్ జిల్లాను కుంభవృష్టి ముంచెత్తింది. మెదక్ జిల్లాలోని హవేలీ ఘన్పూర్ మండలంలో వర్షం బీభత్సం సృష్టించింది. వరదలతో లింగసానిపల్లి చెరువు ఎగువ నుంచి భారీగా వరదలు రావడంతో కట్టతెగింది. తిమ్మాయిపల్లిలో చెరువు నుంచి వచ్చిన వరద నీటితో ఊరు జలమయమైంది. గ్రామస్తులను తాళ్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. హవేలీ ఘన్పూర్ మండలం నాగపూర్ గేటు వద్ద నక్కవాగులో కారు కొట్టుకుపోయింది. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి కారులో ఉన్న వ్యక్తిని కాపాడాయి. తిమ్మాయిపల్లి చెరువుకు వరద భారీగా రావడంతో తిమ్మనగర్ నుంచి రాయన్పల్లి వెళ్లే రోడ్డుకు భారీ గండి పడింది. రాయన్పల్లి ప్రాజెక్టు, చల్మెడవాగు ఉధృతంగా ఉరకలెత్తుతున్నాయి. గంగమ్మ వాగు ఉధృతికి దూప్సింగ్ తాండా నీట మునిగింది. మెదక్లో పసుపులేటి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. మెదక్ జిల్లా రామాయంపేట ఉమెన్స్ డిగ్రీ కాలేజీ హాస్టల్ను వరద చుట్టుముట్టింది. వీరిని ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. B C colony, Balajinagar S C S T welfare hostel నుంచి ఎనభై మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. లింగసానిపల్లి చెరువు నుంచి భారీగా వరద రావడంతో మెదక్ అక్కన్నపేట రైల్వే లైన్, సామ్నాపూర్ రైలు కట్టకు గండిపడింది. పిల్లికొట్టల సమీపంలోని సబ్స్టేషన్లోకి పెద్ద ఎత్తున వరద చేరడంతో సిబ్బంది బయటకు వచ్చారు. భారీ వర్షాల కారణంగా నిజాంపేట మండలం నందిగామ గ్రామంలోని పౌల్ట్రీ ఫామ్లోకి వర్షపు నీరు చేరింది. సుమారు పదివేల కోళ్లు మృతి చెంది పద్నాలుగు లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్టు పౌల్ట్రీ ఫారం యజమాని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కన్నపేట్ మెదక్ రైల్వే ట్రాక్ మీద నుంచి వరద ప్రవాహంతో కొన్ని రైళ్లను రద్దు చేయగా మరికొన్నింటిని దారి మళ్లించారు. చేగుంట మండలం నార్సింగ్ వద్ద నలభై నాలుగవ జాతీయ రహదారిపై భారీగా వరద ప్రవహించడంతో హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వైపు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.